Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఎప్పుడెప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు వస్తాయని మనలో చాలామంది వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ మన తెలంగాణలో ఎదురైతే చూస్తున్నారు. వాళ్ళందరి కోసం వచ్చేసి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మంత్రి సీతక్క గారు ఏమన్నారంటే ఆసరా చేయూత పథకం ద్వారా కొన్ని మార్పులు అయితే చేస్తున్నాం, కొన్ని గైడ్ లైన్స్ కూడా విడుదల చేయడం అయితే జరిగిందని మనకైతే చెప్పారు. ఆ గైడ్ లైన్స్ ఏంటి అన్ని విషయాలు మీకు అర్థమయ్యే విధంగా నేనైతే చెప్తాను. అలాగే ఈ మధ్యకాలంలో వచ్చేసి చాలా కొత్త మందికి ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో అసలు వాళ్ళకి డబ్బులే రావట్లేదు, ఇప్పటికే చాలా మంది బాధపడుతున్నారు కదా. సో వాళ్ళ గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో ఇప్పుడు దాకా ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి నాలుగు వేల రూపాయలు అలాగే మనకి మూడు వేల రూపాయలు పొందుతున్నారు కదా కొంతమంది కొంతమంది రెండు వేల రూపాయలు కూడా పొందుతున్నారు కదా. వాళ్ళందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా ఏ విధంగా హామీ అయితే ఇచ్చారంటే వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేస్తాయి. అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డైరెక్ట్గా ఆరు వేల పదహారు రూపాయలు ఇచ్చేస్తామని గతంలో అయితే చెప్పారు కదా. సో చెప్పిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు ఇస్తున్నారో వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకి గతంలో చెప్పారు కదా, అదే విధంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉన్నారో అలాగే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా వాళ్ళకి రావాల్సిన డబ్బుల గురించి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి మంత్రి వారిలో. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ జూన్ నెల నుంచి అందరికైతే గొప్ప శుభవార్తగా మన తెలంగాణలో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈసారి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి ఒంటరి మహిళలకి చెప్పిన విధంగా రెండు లక్షల ఎనభై నాలుగు వేల మందికి రావడం అయితే జరుగుతుంది. ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు అయితే ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి అంటే చాలామంది అడుగుతున్నారు. వాళ్ళకు కూడా గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా నేను డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందని మంత్రిగా సీతక్క గారు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీకైతే అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching. Jai Hind.